హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనం చూద్దాం. కావున ప్రజల పాపములకు పరిహారము కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటివాడు కావలసి వచ్చెను. చిన్న మాట దేవుని సహాయార్థం సహాయం అడుగుదాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీ స్తోత్రాలు. మా ప్రధాన యాజకుడా, మిమ్మల్ని ఉదయకాల సమయంలో కొన్ని పాటల ద్వారా స్తుతించాం. ఆరాధన కూడికలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుని రొట్టెలో లేదా మీ శరీరంలో మీ రక్తంలో పాలు పంపులు పొందాలని ఆశ కలిగి కూడా మీ కృపను కుమ్మరించి మీరే మమ్మల్ని ఆదరించి కొన్ని ఆదరణకరమైన మాటలు ప పలుకుతూ మా ప్రభా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికై మీరు మమ్మల్ని బలపరచమని సహాయం అందించమని మా ప్రభును మా ఆరాధనకు పాత్రుడైన యేసుక్రీస్తు నామమును బట్టి సహాయం అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. హెబ్రీయులకు రాసిన పత్రికలో రెండు పదిహేడవ వచనంలో ఎలా ఉంది? కావున ప్రజల పాపములకు పరిహారము కలుగు చేయుటకై అన్నాడు. ప్రజలు పాపం చేసినప్పుడు దానికి ఏదో ఒక పరిహారము పరిష్కారం కావాలి. ప్రజలు పాపం చేసినప్పుడు దానికి ప్రతిగా ఏదో ఒకటి పర్యవసానంగా అక్కడ కావలసి ఉంది. అయితే పాపముల కొరకు మరి రక్తము చిందించబడాలని మనకి ధర్మశాస్త్రం కానీ సహజంగానే దాన్ని చెప్పవచ్చుననే మాట చెప్పాడు. ఆదికాలం నుండి ఎవరైనా పాపం చేస్తే దానికి పరిహారంగా వారిని పాపాల నిమిత్తం వారికి శిక్షగా వారిని వెంటనే దేవుడు సంహరించేవాడు కాదు, కానీ తన కృపను బట్టి మరి వారి కొరకు ఏదో ఒక రక్తం, మేకలకు కానీ గొర్రెలు కానీ కోడెలు కానీ వీటి రక్తాన్ని చిందించి వాటిని బలి ఇచ్చి వాటి రక్తం చిందించి మానవులకి విమోచన, విడుదల, పాపాలకి పరిష్కారం అని చేసేవాడు. ఆది కాలంలో ఆదాము చేసిన పాపానికి కూడా ఆయన ఒక జీవిని బలి ఇచ్చి ఆ పాపానికి పరిహారంగా మరి బలిదానం ఒక మూగ జీవిని బలి ఇవ్వాల్సిన అవసరం ఉంది.
అలా చేసి ఆ చర్మపు చొక్కాల్ని వారికి తొడిగించడం జరిగింది. కాబట్టి మానవుడు పాపం చేసినప్పుడు దానికి పరిష్కారంగా కొన్ని మూగజీవాలు బలైపోతూ ఉండేవి అన్నమాట. అయితే ఇది ఎవరు చేసేవారంటే ప్రధాన యాజకుడు. ప్రధాన యాజకుడు ఏం చేసేవాడంటే పాత నిబంధన ప్రకారం మరి కొన్ని దూడలు కానీ మేకలు కానీ కోడెలు కానీ ఏవైనా వాటి రక్తాన్ని పట్టుకొని వారు పాపం చేసినప్పుడల్లా ఆ పాప పరిహారం కొరకై ప్రధాన యాజకుడే వాటిని తీసుకుని అందులో లేదా ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్ళేవాడు. ఇదే హెబ్రీయులు రాసిన పత్రికలో చూడండి, తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం చదువుదాం. సంవత్సరమునకు ఒక్క ఒక్కసారి మాత్రమే ప్రధాన యాజకుడు ఒక్కడే రక్తము చేత పట్టుకుని రెండవ గుడారములో ప్రవేశించును. ఆ రక్తము తన కొరకును ప్రజల అజ్ఞానకృతముల కొరకును అతడు అర్పించును. ప్రజల అజ్ఞానకృతములు అన్నాడు. దీన్నే ముందు చదవబడిన వాక్య భాగంలో ప్రజల పాపముల పరిహారము కలుగు చేయుటకి అన్నాడు. కాబట్టి ప్రజల పాపముల కొరకు సంవత్సరానికి ఒక్కసారి ప్రధాన యాజకుడు రెండవ గుడారంలోనికి ప్రవేశించేవాడు. అలాగే ఆ రక్తము అన్నాడు. ఏ రక్తం అది? పన్నెండు వచనం, మేకల యొక్కయు కోడల యొక్కయు రక్తముతో కాక అన్నాడంటే ఏంటి అర్థం ఏంటంటే మేకల రక్తము, కోడెల రక్తం, గొర్రెల రక్తం ప్రధాన యాజకుడు పట్టుకెళ్ళేవాడు. కాబట్టి ఇరవై ఐదవ వచనం కూడా చదువుదాం చూడండి. అంతేకాదు ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరము తనది కాని రక్తము తీసుకొని అన్నాడు. ఇక్కడ ఎవరిది కాదనేదండి? ప్రధాన యాజకుడు ఏం చేసేవాడంటే తనది కాని రక్తం తీసుకెళ్ళేవాడు. కాబట్టి ఇక్కడ ప్రధాన యాజకుడు పని ఏంటంటే ప్రజల పాపాల కొరకు ఎవరైనా పాపం చేసినప్పుడు దానికి పరిష్కారంగా ఒక కోడెని కానీ ఒక గొర్రెని కానీ ఏదో ఒక ఒక మేకను కానీ వాటిని బలి ఇచ్చి ఆ రక్తాన్ని పట్టుకెళ్ళేవాడు. అది ప్రజల కొరకు తన కొరకు కూడా ఒక్కొక్కసారి పట్టుకెళ్ళేవాడు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు ఆయనకి పెట్టబడిన పేరేంటంటే ఇక్కడ కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడు అన్నాడు. ఏ ప్రధాన యాజకుడు అండి? ఆ కనికరము గల ప్రధాన యాజకుడు, అలాగే ఆయన నమ్మకము గల ప్రధాన యాజకుడు. నమ్మకము గల ప్రధాన యాజకుడు అంటే పాత నిబంధనలో ప్రధాన యాజకులు వారు నమ్మకంగా ఉండేవారు కాదు, వారి నమ్మకత్వాన్ని కోల్పోయారు.
ఎలా కోల్పోయారు? ప్రజలు పాపం చేసినప్పుడు వారి పాపాల కొరకు మూగజీవాలను అర్పించవలసి వచ్చినప్పుడు వారు దానిని ప్రభు కొరకు నమ్మకంగా చేయకుండా ఆ దాన్ని బిజినెస్గా వారు వ్యాపారంగా చేశారనమాట. అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో సంచారం చేసినప్పుడు ఒకసారి దేవాలయానికి వెళ్ళాడు. చూడండి, ఒక మాట చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి చదువుదాం. యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయువారినందరినీ వెళ్ళగొట్టి రోకలు మార్చువారి బలలను గువ్వలమ్ము వారి పీటలను పడద్రోసి, నా మందిరము ప్రార్థన మందిరం అనబడును అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసేవారనెను. చూసారా, రాను రాను ఏం చేశారండి? నమ్మకంగా ఉండవలసినటువంటి ప్రధాన యాజకుడు అతడే నమ్మక ద్రోహిగా అయిపోయాడు, దొంగగా మారిపోయాడు, దొంగల గృహ గుహగా చేశాడు దేవుని మందిరాన్ని. కింద ఒక మాట రాశారు చూడండి అక్కడ పద పదిహేను వచనం. కాగా ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారునికి జయమని దేవాలయంలో కేకలు వేసిన చిన్నపిల్లను చూసి కోపముతో మండిపడి. చూసారా, ఇక్కడ ప్రధాన యాజకులు శాస్త్రులు అనేవారు ఉన్నారు. అసలు దేవుని మందిరాన్ని, దేవుని ఆలయాన్ని అసలు జాగ్రత్తగా కాపాడవలసిన వీరు దేవుని మందిరాన్ని వారు మరి దొంగల గుహగా చేశారు. దొంగల గుహగా చేశారని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఏం చేశారంటే వాటన్నిటిని పడద్రోశాడు. ఆయన వాటన్నిటిని కూడా ప్ర పడదోశాడు. చూడండి, ఏమన్నా క్రయ విక్రయములు చేయవారని అంటే అక్కడ ఏంటి, కడకే ఆ పాపం చేసిన వారు వారు గొర్రె పిల్లని ఎక్కడో తెచ్చుకునేవారు, ఎక్కడ కొనుక్కుని తెచ్చుకోవడమో వారికున్న మందలో తెచ్చుకుంటే వీరేం చేశారంటే దాన్ని బిజినెస్ చేశారు, వ్యాపారం చేశారు. వ్యాపారం చేస్తే ఏం చేశారు? ప్రధాన యాజకులే, శాస్త్రులే, దేవుని విషయంలో ముందు వరుసలో ఉండి నమ్మకంగా ఉండవలసిన ప్రధాన యాజకులే ఆ నమ్మకత్వాన్ని కోల్పోయి మరి దేవుని మందిరాన్ని దొంగల గుహగా చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు తట్టుకోలేకపోయాడు. అవన్నీ పడదోసాడు, గువ్వలమ్మేవారిని, ఆ బల్లలను అవన్నీ పడదోసి మీరు నా దేవుని మందిరము సకల జనులకు ప్రార్థనా మందిరం అనబడుతుంది, ఇలాంటి ప్రార్థనా మందిరాన్ని మీరు దొంగల గుహగా చేస్తారు. అందుకని నమ్మకత్వం కోల్పోయినప్పుడు ఈయన నమ్మకము గల ప్రధాన యాజకుడిగా మరలా రావాల్సిన అవసరం వచ్చింది. అది మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్మకము గల ప్రధాన యాజకుడు. అందుకని ఎక్కడ రాశాడు చూడండి, ఎక్కడ హెబ్రీయులు రాసిన పత్రికలో రెండవ అధ్యాయంలో చదివాం కదా, కింద కూడా రాశాడు చూడండి, మూడవ అధ్యాయంలో చూడండి, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి. అంటే నిజమైన ప్రధాన యాజకుడు వచ్చాడు, నమ్మకమైన ప్రధాన యాజకుడు వచ్చాడు, ఆయన మీద నమ్మకం ఉంచండి అన్నాడు. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా తన్ను నియమించిన వానికి నమ్మకముగా ఎలా ఉన్నాడండి? నమ్మకంగా ఉన్నాడు. ఆ దేవాలయంలో ఆ రక్తాన్ని లోపల పట్టుకెళ్ళడం కొరకు వీళ్ళే అమ్మడం. మీరు ఎక్కడైనా కొన్ని దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఆ ముందే అట్టుపళ్ళు, ఆ ముందే కొబ్బరికాయలు, ఆ ముందే అన్నీ ఉంటూ ఉంటాయి. కావాల్సిన సామాగ్రి అంతా అమ్ముతూ ఉంటారు. ఒక పూజకు కావాల్సిన సామాగ్రి అంతా ప్యాక్ ప్యాక్ చేసి అమ్ముతూ ఉంటారు కొన్ని చోట్ల. అలాగే వీళ్ళు వాళ్ళ దగ్గరే కొనాలన్నమాట, ఇంకా బయట కొనడానికి వీల్లేదు. కాబట్టి సామాన్య ప్రజలు చాలా ఇబ్బందులు పడేవారు. ఎందుచేతనంటే అక్కడ ఉన్న ప్రధాన యాజకులు నమ్మకత్వంగా లేకపోవడాన్ని బట్టి. అయితే ప్రభువైన యేసుక్రీస్తు ఇక్కడ ఏమన్నాడు? నమ్మదగిన వాడు అన్నాడు. చూడండి, నమ్మకముగా ఉండిన అన్నాడు. క్రింద రా క్రింద చూస్తే ఆరో వచనం చూడండి. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన యెడల మనమే ఆయన ఇల్లు, మనమే ఆయన ఇల్లు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రికి నమ్మకంగా ఉన్నాడు తన ఇల్లు అంతటిలో అన్నాడు. స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు అన్నాడు. ఇక్కడ మనకు ఒక విషయం అర్థం అవ్వాలి ఏంటంటే, భౌతికంగా దేవాలయం యెరూషలేం పట్టణంలో ఉన్న గుడి దేవాలయం, కానీ ఆత్మీయంగా దేవుని యొక్క దేవాలయం ఏంటి? మీ దేహము దేవుని యొక్క ఆలయం అని మీరు ఎరుగరా అన్నాడు. పరిశుద్ధాత్ముడు ఇందులో నివసిస్తాడు. ఈ దేహమే ఆయన ఇల్లు, ఆయన దేవాలయం. ఈ గుడారములో ఆయన నివసిస్తాడు. అలాగే కుమారుడైన క్రీస్తు కూడా తన ఇల్లంతటిలో ఆయన కూడా ఎలా ఉన్నాడండి? నమ్మకంగా ఉన్నాడంటే, దేవుడు భూలోకానికి పంపించేటప్పుడు మరి దేవదూతల్ని మీరు వెళ్తారా మీరు వెళ్తారా అన్నప్పుడు మా వల్ల కాదని చెప్పారు. ఎందుచేతను? దేవదూతల స్వభావం ఏంటి? వారు ఆత్మస్వరూపులుగా ఉంటారు. దేవుడు కూడా ఆత్మే, కానీ మనుష్య శరీరాన్ని మీరు ధరించుకోవాలన్నప్పుడు ఎవరో ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదు? మనుషుడి శరీరానికి ఆకలి ఉంటుంది, దాహం ఉంటుంది, నొప్పి ఉంటుంది, బాధ ఉంటుంది. అంత మాత్రమే కాదు, జరగబోయేది తెలుసు. మనుషుల పాపాలన్నింటి కొరకు శిక్ష అనుభవించాలి, అది మా వల్ల కాదన్నారు. అయితే కుమారుడైన క్రీస్తు అన్నాడు, ఆ పనికి నేను వెళ్తానన్నాడు.
అయ్యా దాహం అవుద్ది, భరిస్తావా? భరిస్తాను. ఆకలి అవుతుంది, భరిస్తావా? భరిస్తాను. రాత్రింబవళ్ళు ఉపవాసాలు ఉండాలి, ఉంటాను. నా శరీరము నీ యొక్క దేవాలయము, ఈ శరీరమే నీ ఇల్లు, ఈ గుడారాన్ని నేను నమ్మకంగా నీకు కాపాడుతాను. మరి సిలువ వేసినప్పుడు శరీరాన్ని చీలుస్తారు, నమ్మకంగా ఉంటావా? ఉంటాను. చాలా చిత్రహింసలు చేస్తారు, ఏ ఒక్క దెబ్బకు నీ విశ్వాసాన్ని నమ్మకత్వాన్ని పోగొట్టుకోకూడదు, పోగొట్టుకోకుండా ఉంటాను అని ప్రభువైన యేసుక్రీస్తు తన ఇల్లులో, ఇంటిలో, తన శరీరంలో నమ్మకంగా ఉన్నాడు. యోహాను సువార్తలో ఒక మాట దొరుకుతుంది చూడండి. పదిహేడవ అధ్యాయం మొదటి వచనం చదువుతాను చూడండి. ముందు యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లన్నాడు, తండ్రి నా గడియ. చూడండి, తండ్రి గడియ వచ్చి ఉన్నది అన్నాడు. అంటే చివరి వరకు ఆయన ప్రయాణం జరిగింది భూ భూలోకంలో. అయితే ఏమన్నాడు? నాలుగవ వచనం, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. చూసారా, ఇప్పుడు మోషేను గురించి నమ్మకత్వం గురించి రాశాడు అక్కడ హెబ్రీయులకు రాసిన పత్రికలో. కానీ మోషే కూడా చివరిలో తొందరపడ్డాడు. సంఖ్యాకాండంలో మోషే నమ్మకంగా ఉన్నాడన్న తర్వాతే అతను కంగారు పడ్డాడు. మోషే సాత్వికుడు, భూమి మీద మిక్కిలి సాత్వికుడు అన్న తర్వాతే కోపపడ్డాడు. కానీ ముందు వచ్చినటువంటి ప్రధాన యాజకులు కానీ యాజకులు కానీ వీరెవరూ కూడా నమ్మకంగా ఉంటారనుకుంటే ఎవరూ లేరు. ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికి అనేక మంది రక్షకులుగా పుట్టించిన వారు కూడా ఎప్పటికప్పుడు తొట్టిల్లిపోతా ఉన్నారు. వారి శరీర విషయంలో, వారి దేహం విషయంలో, పరిశుద్ధత విషయంలో వారు నమ్మకంగా లేరు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు ఇక్కడ అన్నాడు చూడండి, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమ పరిచితిని అన్నాడు. ఎప్పుడు ఆయన గడియ వచ్చేసిందంటే చిట్ట చివరి వరకు కూడా ఆయన నమ్మకంగా ఉన్నాడు. అందుకనే చివరిలో సమాప్తమైందని కేక వేశాడు ఆయన. ఏం సమాప్తమైందంటే, నీవు నాకు ఇచ్చిన పనంతా నేను సంపూర్ణంగా నెరవేర్చాను. సంపూర్ణంగా నెరవేర్చడం కూడా కూడా నమ్మకంగా చేశాను అది. కాబట్టి ఈ ప్రధాన యాజకుడు నమ్మకం కలిగిన ప్రధాన యాజకుడు. అయితే మనలను కూడా ఆ దేహం విషయంలో మనమే ఆయన ఇల్లు అన్నాడు కదా, మన దేహం విషయంలో కూడా మనల్ని కూడా ఆయన నమ్మకంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. నమ్మకంగా ఉండి ఆరాధించాలని కోరుకుంటున్నాడు. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం.
పదమూడవ వచనం చూడండి. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయము పదమూడవ వచనం. మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడిగా. చూసారా? సరే, ప్రధాన యాజకులు శాస్త్రులు అంటే నమ్మకంగా లేరు. వారు దేవుని ఆలయాన్ని దొంగల గుహగా చేశారు, వ్యాపారం చేశారు. లేదా ఈ శరీరంతో వ్యాపారం చేశారు. ఈ శరీరంతో ఏం చేశారండి? పాపం వ్యాపారం చేసేవారు పాపానికి పరిష్కారంగా ఒక దూడనో గొర్రెనో మేకనో అర్పించేసి వారి శరీర విషయంలో కూడా నమ్మకంగా లేరు. ప్రభువైన యేసుక్రీస్తు తన శరీర విషయంలో కానీ ఆత్మ విషయంలో కానీ తండ్రి తనకు అప్పగించిన పనిని ఏమాత్రం లోటు లేకుండా చేసి, ప్రభువా నువ్వు చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చి ముగిస్తున్నానని ఆయన ధైర్యంగా చెప్పగలిగిన దేవుడు. ప్రధాన యాజకులు నమ్మకమైన వారు కాదండి. అయితే మనం ఎలాంటి వారు? మన గురించి కూడా ఏమన్నాడు? మనము నమ్మదగిన వారమని అయినను ఆయన నమ్మదగిన వాడిగా. మనం మాత్రం మనం మాత్రం నమ్మదగిన వారమా? మనం అంతకన్నా నమ్మక ద్రోహులు. మన శాస్త్రుల్ని పరిచయాలు అనుకోండి, మనం కూడా మన శరీర విషయంలో కానీ, మన ఆత్మ విషయంలో కానీ, మన ప్రాణ విషయంలో కానీ మనం కూడా దేవునికి నమ్మదగిన వారంగా లేము మనం. కానీ ఆయన ఏం చేశాడో తెలుసా? ఏమన్నాడు? మీరు యాజకులైన సమూహం. ఆయన ప్రధాన యాజకుడైతే మనల్ని యాజకులుగా చేశాడండి. ఎంత గొప్ప సంగతి చూడండి. మనము నమ్మదగిన వారం కాదు, ప్రధాన యాజకులు నమ్మదగిన వారు కాదు. వాళ్ళు పాప పరిహారం కొరకు ఏదో ఒక రక్తాన్ని పట్టుకెళ్ళి దేవునికి పరిశుద్ధమైన ఆ గుడారంలో అర్పించాలి. అయితే వాళ్ళు రాను రాను వారి నమ్మకత్వాన్ని పోగొట్టుకున్నారు. నమ్మకంగా ఉండేవారు కాదు. వాళ్ళు వ్యాపారం చేసి దేవుని భౌతికంగా కనబడే మందిరాన్ని పాడు చేశారు, ఈ దేహం అనే మందిరాన్ని పాడు చేశారు. వారి ఆత్మలు కూడా నమ్మకంగా లేనప్పుడు మనం కూడా అలాగే అలాంటి పరిస్థితుల్లోనే మనం నమ్మదగిన వారమైనను ఆయన ప్రధాన యాజకుడిగా నమ్మదగిన యాజకుడిగా ఉండి మనల్ని ఆయన యాజకులుగా చేశాడండి, చేశాడు. పేతురు పత్రికలో రాశాడు కదా, మాట చూద్దాం అక్కడ. రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహమును అన్నాడు. యాజకులను చేశాడండి. ఆయన నమ్మకమైన ప్రధాన యాజకుడిగా ఉండి మనల్ని కూడా యాజకులుగా చేసేట ఎంత గొప్ప సంగతో చూడండి. మనం అసలు నమ్మదగిన వారము కాదన్నాడు తిమోతికి రాసిన రెండవ పత్రికలో. నమ్మదగిన వారము కాకపోయినా, మనలో అలాంటి క్వాలిటీస్ లేకపోయినా ఆయనే నమ్మదగిన ప్రధాన యాజకుడా యాజకుడిగా ఆయన ఉండి మనల్ని యాజకులుగా చేసాడు. ఎంత గొప్ప సంగతో చూడండి. కాబట్టి ప్రతి ప్రధాన యాజకుడు తన వరుస వచ్చినప్పుడు తనది కాని రక్తం పట్టుకెళ్ళేవాడు. ఎవరిది పట్టుకెళ్ళేవాడండి? తనది కాని రక్తము, గొర్రెలది కానీ మేకలది కానీ ఆ రక్తాన్ని పట్టుకెళ్ళేవాడు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు తానే స్వయంగా తనే రక్తధారగా ఆ ఆ యొక్క ప్రత్యక్ష గుడారంలో లేదా తన యొక్క శరీరాన్ని అలాగ అర్పించుకున్నాడండి, అర్పించుకున్నాడు అర్పించుకున్నాడు. కాబట్టి ఆయన మన కొరకు తన రక్తాన్ని కార్చినటువంటి, తన దేహం విషయంలో నమ్మకత్వాన్ని ప్రదర్శించిన నమ్మకం గల ప్రధాన యాజకుడు. ఆ మాటలే ఇక్కడ చదవడం జరిగింది. రెండు ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక చూద్దాం. రెండవ అధ్యాయము పదిహేడు వచనం మళ్ళా చదువుదాం. కావున ప్రజల పాపముల కొరకు పాపల పరిహారము కలుగు చేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడి నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. మనలాంటి వాడు కావలసి వచ్చెను. మూడో మూడవ అధ్యాయము రెండవ వచనం. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్లు ఈయన కూడా తను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను. ఆరో వచనం. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరంగా చేపట్టిన ఎడల మనమే ఆయన యొక్క ఇల్లు. కాబట్టి మనము కూడా దేవుని విషయంలో, ఆయన దేహం విషయంలో, ఆయన దేవాలయం విషయంలో నమ్మకత్వాన్ని ప్రదర్శించాలండి. నమ్మకత్వాన్ని ప్రదర్శించి ఆ రీతిగా దేవుని ఆరాధించాలి తప్ప మన శరీర విషయంలో నమ్మకత్వాన్ని కోల్పోయి ఆరాధన చేస్తే దేవునికి అది అయిష్టమైనది. అదే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒకసారి ఆ మాట చదివి ముగిద్దాం చూడండి. తొమ్మిదవ అధ్యాయం చూడండి, తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు నుంచి చదువుదాం. పరలోకమందున్న వాటిని పోలిన వస్తువులు ఇట్టి బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను కానీ పరలోక సంబంధమైనవి వీటికంటే శ్రేష్టమైన బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను. ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. పరలోకమందున్న వాటిని పోలిన వస్తువులు అంటే ఆ ప్రత్యక్ష గుడారంలో పరలోకంలో ఉన్న వస్తువులు పోలిన వస్తువులు కొన్ని ఉన్నాయి. దీపవృక్షం అని, దీపస్తంభం అని, బలిపీఠం అని ఇవన్నీ ఉన్నాయి. అవి పోలిన వస్తువులు. కానీ మనం ఎవరము? పరలోకము వస్తువు, పరలోక సంబంధమైన వస్తువు మనం.
కాబట్టి పరలోక సంబంధము వాటిని పోలిన వస్తువులే అలా శుద్ధి చేయబడవలసి ఉన్నప్పుడు మరి పరలోక సంబంధమైనవి మరి శ్రేష్టంగా శుద్ధి చేయబడాలి కదా అన్నాడు ఇక్కడ. మళ్ళీ చదువుదాం, మనకు అర్థం అవ్వాలంటే. పరలోకమందున్న వాటిని పోలిన వస్తువులు ఇట్టి బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండేది, కానీ పరలోక సంబంధమైన వీటికంటే శ్రేష్టమైన బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను. అంటే మనమే ఆ పరలోక సంబంధమైన వస్తువు కాబట్టి వాటికంటే శ్రేష్టమైన బలుల వలన మనం శుద్ధి చేయబడాలని ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేశాడంటే తానే ఇంకా శ్రేష్టమైన బలిగా క్రిందకి రావాల్సి వచ్చింది. ఇరవై నాలుగు వచనం, అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతమైన పరిశుద్ధ స్థలములలో క్రీస్తు ప్రవేశింపలేదు, కానీ ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమునందు కనబడ్డకు పరలోకమందే ప్రవేశించిన. అంతేకాదు, ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరము తనది కాని రక్తము తీసుకొని పరిశుద్ధ స్థలంలో ప్రవేశించినట్లు ఆయన అనేక పర్యాయములు తన్ను తాను అర్పించుకొనుటకు ప్రవేశింపలేదు. ఇరవై ఆరో వచనం, అట్లైన యెడల జగత్తు పునాది వేయబడక వేయబడిన మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమ పడస పడవలసి వచ్చిన. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుటకు అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను. ఇక్కడ కూడా అన్నాడు పాప నివారణ చేయుటకై అన్నాడు చూడండి. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అన్నాడు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు ఆయనకి ఒక గుడారంగా, ఒక ఇల్లుగా, ఒక శరీరం అమర్చబడింది. ఏ పిల్లలైతే రక్ష రక్తమాంసాలు ధరించుకున్నారో ఆ పిల్లల కొరకు ఆయన కూడా రక్తమాంసాలు ధరించుకుని ఆయనకిచ్చిన శరీర విషయంలో, ఆయనకిచ్చిన గుడార విషయంలో ఆయన ఎంతో నమ్మకత్వాన్ని ప్రదర్శించి ప్రధాన యాజకుడు తనది కాని రక్తంతో ప్రవేశించినట్లు కాకుండా ఈయన ఏం చేశాడంటే తన్ను తానే బలిగా అర్పించుకున్నాడు నీ కొరకు నా కొరకు. ఆయన శరీరాన్ని కొడుతున్నప్పుడు, శరీరాన్ని చీరుస్తున్నప్పుడు, రక్తం కారుతున్నప్పుడు ఆయన ఒకటే అనుకున్నాడు, ఎన్ని కొట్టినా నేను నా నమ్మకత్వాన్ని, దేవుడు నాకు అప్పగించిన పనిని నేను పోగొట్టుకోకూడదు, దాన్ని కోల్పోకూడదు. నేను ఒక ప్రధాన యాజకుని, నమ్మకమైన ప్రధాన యాజకుడిగా దేవుని పరిశుద్ధ ఆలయంలో లేదా పరలోకమందు ఒక్కసారి నేను అలా ప్ర ప్రవేశించాలి తప్ప ఇంకా సారిసారికి ప్రధాన యాజకుడు సంవత్సరం సంవత్సరం ప్రవేశించినట్టుగా నేను ప్రవేశించకూడదు అనుకున్నాడమ్మ. కాబట్టి దేవుడు నమ్మదగిన వాడు, మనము నమ్మదగిన వారం కాదు.
మరి దేవుడు తన ఇల్లు అంతటి విషయంలో మోషే ఎలాగైతే నమ్మకంగా ఉన్నాడో, దేవుడు తనకు అనుగ్రహించిన శరీరం విషయంలో కూడా ప్రభువైన యేసుక్రీస్తు నమ్మకంగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ప్రధాన యాజకత్వంలో కూడా మరి ప్రధాన యాజకులు వ్యా దుర్వ్యాపారం చేస్తూ దొంగల గుహగా దేవుని మందిరాన్ని మార్చేశారు. వారి దేహాన్ని కూడా మార్చేసినప్పుడు దేవుడు తన శరీర విషయంలో ఎంతో నమ్మకత్వాన్ని ప్రదర్శించి మరి తానే నిత్యమైన బలిగా ఆ యొక్క మరి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించి ఆ రక్తాన్ని ప్రోక్షించి మనల్ని మరి యాజకులుగా చేశాడని అది గొప్ప సంగతి. మనం అసలు నమ్మదగిన వారము కాదు. నమ్మదగిన వారము కాకపోయినప్పటికీ ఆయన నమ్మదగిన వాడుగా ఉండి మన కొరకు తన దేహాన్ని అర్పించుకుంటే మేము మాత్రమే కాదు, మనల్ని యాజకులైన సమూహంగా చేశాడండి. కాబట్టి దేవుణ్ణి మరి ఈ పరిశుద్ధ దేహముతో నమ్మకత్వంగా దేవుని ఆరాధిస్తూ నమ్మదగిన దేవుణ్ణి ఆరాధిద్దాం. ప్రభువా, ఈ ఆరాధనలో ఒక మాట ప్రార్థన చేద్దాం. ప్రభువా, నిజమే, నేనేమాత్రం నమ్మదగిన వాడిని కాదు, నమ్మకత్వం నాలో లేదు. అలాంటి నన్ను కూడా యాజకుల గుంపులో చేర్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. అయితే నీవు మాత్రం నమ్మదగిన ప్రధాన యాజకుడివి. నీ దేహం విషయంలో ఏ కోశాన పాపము లేకుండా ఆయన అన్నాడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవడో స్థాపింపగలడన్నాడు. కాబట్టి ఎక్క శరీర విషయంలో కానీ ఆయన ఎక్కడ కూడా ఒక్క పాపం కూడా చేయకుండా మోపబడిన పాపముల చేత ఆలయంలో ప్రవేశించాడు, లేదా పరలోకమందు ఆయన ప్రవేశించాడండి. కాబట్టి అర్పించబడిన ఆ నమ్మకమైన శరీరానికి గుర్తుగా రొట్టె, కార్చిన రక్తానికి గుర్తుగా పాత్ర మన మధ్య ఉంది. అలాగని దేవుని స్తుతిద్దాం. ఏమనంటే, ప్రభువా, నేను ఒకనాడు నమ్మదగిన వాడిని కాదు, నీవైతే నమ్మకం గల ప్రధాన యాజకుడిగా పరిశుద్ధ గుడారంలో ప్రవేశించావు. ఇక మేకల యొక్క గొర్రెల యొక్క రక్తం అవసరం లేదు, కానీ నీవే రక్తదానముగా, బలిదానముగా, శరీరదానంగా నీ దేహాన్ని అర్పించి నాకు విడుదల విమోచన దయచేసావు. అందరి బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ దేవుని ఆరాధిద్దాం. దేవుడు తన ఆరాధన మాటలు మన కొరకు దీవించుగాక.